Hi guys, welcome back to our channel SubbuBujji Official. ఈరోజు వీడియో వచ్చేసి మన బుజ్జలు అనేది పెళ్ళి కదా, అందుకని చెప్పి షాపింగ్ వెళ్తున్నాం.
Shopping.
అందుకే ఆటో కూడా వచ్చింది కదా, బ్యాక్ సైడ్ ఆటో ఉంది. ఇప్పుడు ఎవరెవరు వెళ్తున్నాం అంటే నేను, మా అత్తయ్య, బుజ్జి, మళ్ళీ వీళ్ళ చిన్నమ్మ, మొత్తం నలుగురు వెళ్తున్నాం.
మేము ముగ్గురమే. చిన్నం రావట్లేదు, వాళ్ళు బంగారం మార్పించుకోవాలంట, సంతకాలు పెట్టాలంటే ఇంట్లో వాళ్ళందరికీ కావాలంట.
రావట్లేదా? ఓకే
ఆ పేపర్ ఎప్పుడు తేవాలి, ఎప్పుడు సంతకం పెట్టాలి, అందుకని డ్రాప్ అయ్యింది. లేకపోతే మళ్ళీ బంగారం మారదంట.
ఓకే అండి, అయితే మేము ముగ్గురు వెళ్తుంది. సరే, వెళ్ళిన తర్వాత ఇక్కడ మన డ్రెస్ కలెక్షన్ అంతా చూపిస్తాను, మన షాపింగ్ కలెక్షన్ అంతా చూపిస్తాను. మేము మాటూరు అండి వెళ్ళేది ఇప్పుడు. ఆ మాటూరు వెళ్ళిన తర్వాత అన్నీ చూపిస్తాం, ఓకేనా? చూసేయండి.
ఓ చల్లగా ఆటో కొని పెడతాం కానీ నువ్వు సరిగా పెళ్లి చేసుకున్నావు నాకు ఆయనకి.
ఆటో వెళ్తున్నాం, ఇప్పుడే బయలుదేరుతున్నాం అండి. ఆటో నుంచి వెళ్ళిన తర్వాత చూపిస్తాం. మొత్తానికి అయితే మాటూరు వచ్చేసాం. మాటూరులో మేము అంతకుముందు వచ్చిన 3 రోజుల క్రితం వచ్చాం కదా, అదే షాప్కి వచ్చాం మళ్ళీ. అయితే ఇక్కడ ఆంటీ ఓనర్ అయితే బాగా ఫ్రెండ్లీ అండి మనకి. ఇప్పుడైతే అన్ని డ్రెస్సెస్ చూపిస్తూ చూడండి. బుజ్జి అయితే ఫస్ట్ సెలక్షన్ అయితే బుజ్జికి వాళ్ళ అమ్మగారు తీసుకుంటున్నారు. అంటే ఏ రకం డ్రెస్ తీసుకుంటారో చూసిండి. ఫస్ట్ అయితే శారీస్ చూసింది. ఆ శారీస్ ఎందుకంటే చాలా రకాలు ఉన్నాయి, వెళ్ళే ఇంట్లో చాలా పట్టుచీరలు ఉంది, కానీ అమ్మాయి కట్టడం అది విచిత్రం ఏంటంటే, అందుకని చెప్పి ఇప్పుడు డ్రెస్సులు తీసుకుంటుంది. సో ఆ డ్రెస్సులు చూసేయండి ఫస్ట్ ఎలా ఉన్నాయి ఏం కదా అనేది. ఏదో చెప్పాను,
డ్రెస్సులో ఏముంది?
ఓపెన్ చేయి, ఓపెన్ చేస్తే ఇంకా కావాలి.
సిల్క్ది. అదే అదే ఇట్లా ఉండాలి.
అది ఉతుకునా, ఉతికి కొత్త కొత్త తేడా ఉండదు. ఇదిగో లాంగ్ లైన్
అబ్బే,
కాటన్. ఇలాంటివి పెళ్ళి తీసుకుంటే అని చిరిగిపోయింది లోన్ క్లాత్ అంతా.
ఈ లైన్ వద్దు అసలు.
లైనింగ్ లేకుండా కావాలా?
లైన్
మెత్తడు.
ఓకే అండి, మొత్తానికి అయితే బుజ్జి ఆ డ్రెస్సులు చూస్తుంది కదా. ఇప్పుడు మనమైతే మా అత్తగారు నాన్నగారికాను వాళ్ళ మామగారు తీసుకోవాలంట, అవి మనం సెలెక్ట్ చేద్దాం. అంటే ఇక్కడ చూపిస్తారా? రండి, అవి చూపిద్దాం.
వీడియో కాల్లోనా?
వీడియో కాల్ కదండి. అంటే హాయ్ చెప్పండి.
హాయ్.
హాయ్ అంటే మీ షాప్ పేరు చెప్తారా? బయట ఫ్లెక్సీ కనపడలేదు నాకు.
దుర్గా డ్రెస్సెస్.
దుర్గా డ్రెస్సెస్.
మామూలు పంచలా చొక్కాలమ్మా.
పంచలు చొక్కాలు రెండు.
నువ్వేం చేస్తావు?
10,000 20,000 సంపాదించుకుంటున్నావు నెలకి.
దేనికి?
పంచలు చొక్కాలు ఇప్పుడు ఒక XXL ఒకటను, మా ఎల్ ఒకటి, వీటిలో చొక్కాల్లో రెడీమేడేనా కుట్టించాలని? అయ్యి
ఇవి కుట్టించినవి ఉంటాయి, క్లాత్
చెప్పాలంటే
రెడీమేడ్ కావాలి కుట్టించినవి.
రెడీమేడ్. పంచి చూడు ముందు,
పంచలు మొత్తగా చూపి,
రామరాజు పంచలు.
రామరాజు పంచలు. అయితే మొత్తానికి అయితే లేడీస్కి డ్రెస్ సెలెక్షన్ చేయాలంటే ఒక సంవత్సరం పట్టిద్ది. అదేవిధంగా ఇప్పుడు వచ్చి అరగంట అవుతుంది, అయినా కానీ బుజ్జి ఇంకా సెలెక్ట్ కాలేదు. చూస్తుంది, మీరు చూపియండి. అయితే షాప్లో చూడండి చిత్రం ఇంకా చెప్తున్నారు. హాయ్ చెప్పండి.
మాకు కూడా చూపి, సాయంత్రం మేము కూడా నేర్చుకుంటాం.
సరే హాయ్ చెప్పండి అయితే.
హాయ్.
హాయ్.
ఇది ఫ్యాన్స్
ఫస్ట్ ఏమో శారీస్ చూసింది, దాని తర్వాత కాటన్ డ్రెస్ చూసింది, దాని తర్వాత ఇంకో రకం చూస్తుంది ఇప్పుడైతే.
మెత్తటి ఆ టాపులు మెత్తడి.
డిజైన్ రాకుండా, డిజైన్ రాకుండా వేసుకున్నా ప్లెయిన్. అట్లానా? అన్ని ప్లెయిన్ రావాలి.
చాలాసేపటి తర్వాత, అంటే ఒక అరగంట తర్వాత బుజ్జికి అయితే ఈ డ్రెస్ నచ్చిందంట. నేనే పోయి సెలెక్ట్ చేసింది. ఎందుకంటే గంటలు గంటలు పెట్టి అమ్మాయికి కన్ఫ్యూజ్ అవుతారు లేడీస్ ఎప్పుడైనా, ఏది తీసుకోవాలో అర్థం కాక. అంటే కళ్ళ ముందు కనపడక ఏది తీసుకోవాలో అర్థం కాకుండా ఉండిద్ది. అయితే నేనైతే డైరెక్ట్ సెలెక్షన్, నాకు కళ్ళకి అంకిందంటే మాత్రం తీసుకోవడం. అయితే నేను చూసిన డ్రెస్సులు అయితే ఇది కొంచెం బాగుంది. ఇదిగో ఆ ర్యాక్లో కనబడుతున్న వాటిల్లో ఇది ఒకటి కొంచెం లుకింగ్ ఉంది. సేమ్ ఈ డ్రెస్ ఆ డ్రెస్ ఒకటే కదా, అది అక్కడ కింద ఉందండి.
ఏది?
అయితే ఫస్ట్ అయితే ఈ కాటన్ డ్రెస్సులు అన్నీ చూసింది. అవన్నీ చూసినా కానీ లాభం లేదు. అందుకే నాకు అర్థమైపోయింది పాపం ఇక్కడ నా వర్క్ని కూడా బాగా అల్లాడుతుంది, అందుకని వద్దని చెప్పి నేను ఫస్ట్ తర్వాత ఏమో వీటిని చూసింది.
నేను పక్కన
వీటిని చూస్తే ఇవన్నీ కాదులే అని చెప్పి ఈ డ్రెస్ చూసాం.
నీ పక్కన చక్క ప్యాక్ చేసి
చివరికి అయితే ఈ డ్రెస్ అయితే నెంబర్ 1 ఉంది, చూసేయండి. ఈ డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. బుజ్జి ఇటామా
తీసుకున్నా
ఇదే కదా చూసింది, పట్టుకో సైజ్ ఎట్టుందో. ఎంత చూసినట్టు చూడు మా బుజ్జి.
నేనే తీసుకున్నా.
కొంచెం వెనక్కి తిరుగు. అది పెళ్లి కొడుకుల చెల్లెలు అది ఈ విధంగా ఉండేది రేపు. ఓకే బాగుంది. ఇంకా
ఒక ప్యాక్ చేసి కవర్లో పెట్టు. సరే,
ఎన్ని ఆడకు చేయాలండి మెల్లికి. ఇంకా
ఇప్పుడు చొక్కాలు అయిపోయింది.
ఏ చూపిస్తాగా ఏంటిది నాదా ఎల్.
సైజ్ చెప్పు. ఎలా?
నేను అందరూ తెల్లవి తీసుకున్నాను.
ముగ్గురు మరి దాని మనిషి అంతే వేసేది.
ఎవరెవరికి ప్యాంట్ సైజ్ చెప్పు.
ఇప్పుడైతే మా అత్తగారు వాళ్ళ నాన్నకి మళ్ళీ ఎవరు తీసింది యువత తర్వాత. ఇప్పుడైతే బుజ్జి వాళ్ళ చెల్లికి మీకు ఐడియా ఉంటుంది కదండి, ఎవరంటే అమ్మాయి పేరు ఏం పేరు మా అఖిల కదా. అఖిల మీకు చాలాసార్లు చూపించుంటాను. ఆ అమ్మాయికి అయితే ఇప్పుడు డ్రెస్ తీసుకుంటున్నాం చూడండి. మీరు హాయ్ చెప్పండి. అయితే
చెప్పలేను ఇది బాగుంది.
నవ్వుతా హాయ్ చెప్పాలా? కొట్టు
ఇది
అమ్మాయి. ఈ అమ్మాయి ఇంత ఉందా అమ్మాయి? మీ చెల్లి చూసినావా? నేను వచ్చినా ఆ అమ్మాయి తీసుకున్న డ్రెస్ అది.
సరిపోతుంది, తిరిగే పిల్లలే
బాగుంది, చిన్న
తీసుకునే ఇప్పుడు సరిపోయి తీసుకోవాలి.
ఇది
మా
మా తిరిగిద్ది.
ఎలా అంటే తిరిగిదిలే. అయితే చూడండి ఇట్లా ఏ డ్రెస్ బాగుందో మీరు కామెంట్ చేయండి.
అన్న అంటే ఇవా అంటిది
చేతులు కాయలు వదిలే.
పెద్ద కాన దాటిన తర్వాత
అంటే మరి మీకేనా?
మన రాజుబాబు రోడ్లో రాజుబాల.
ఇదిగోండి.
దాని వదిలే
అదే నేను
కమ్మగా మీ ఛానల్ మీ షోరూమ్ మీరే ప్రమోట్ చేసుకోవచ్చు. మాట్లాడు, ఎందుకు మూవీ
నువ్వు మాట్లాడుతున్నావు నేను వెళ్ళకుండా.
నేను మాట్లాడు. ఓ షిట్.
నువ్వు ఒక్కదానివేనక్క? నీతో పాటు ఎవరన్నా ఉన్నారా?
మాటూరులో ప్రతి ఒక్క కొట్టుకు ఒక ఛానల్ ఉంది.
ఆ అక్కయేనా? అంతకుముందు చాలా మంది ఉన్నారు వచ్చినప్పుడు, ఏడొకళ్ళు ఆడొకళ్ళు అమ్మోళ్ళు ఒకళ్ళు.
ఇప్పుడు 3 సంవత్సరాలు అమ్మాయా?
3 సంవత్సరాలు అమ్మాయి.
కాటన్ కానీ చీరలేదు ఎట్లా?
కాటన్ కాదు, మామూలుగా వర్క్, అది అలాంటి వాటిలో వర్క్ చూపి స్టోన్స్ వచ్చి ఉన్నాయి.
ఎంత పిల్లకి
3 సంవత్సరాలు సన్నగుండిద్ది. ఒక మంచి
ప్రస్తుతానికి 2 అవర్స్ తర్వాత, 2 గంటల తర్వాత ఇంత సరుకు అంతా ఏరి పెట్టాం. ఈ కలెక్షన్ అంతా వన్ బై వన్ చూపించాలంటే చూపిస్తాను, అది పాసిబిలిటీ ఉంది మన దగ్గర.
ఆంటీ వచ్చి లెక్కేసిన తర్వాత ఇంక చెప్పి
అంటే ఇంకా మీరు లెక్క కొట్టేసాను నేను. అది చూపిస్తాను చూడండి ఎవరెవరి
తగ్గించింది ఆంటీ, టెన్షన్.
చాలా రీజనబుల్గా ప్రైజెస్ ఉంటాయి.
బుజ్జి బుజ్జి చెప్పిద్ది.
చెప్పు ఆ మాట.
ఇక్కడికైతే మనకి సూపర్ ప్రైస్లో ఇస్తారండి. మీరు అంత ఫిగర్ అవసరం లేదు, భయపడే అవసరం లేదు. మీరు తీసుకున్న దాన్ని బట్టి రేట్లు దాని తగ్గట్టు ఉంటాయి, ఓకేనా? ఇంకా మీకు మాటూరులోనే ఇది ఏ లైన్ అంటే ఇది
Gannavaram road,
address చెప్పు మీరే.
Durga dresses near Apollo,
near Apollo దగ్గర ఈ యొక్క అదండి, ఓకేనా?
Martur Gannavaram road.
మీరు ఎప్పుడు వచ్చినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి. మీరు చాలా బాగుంటాయి ఇక్కడ డ్రెస్సెస్. కానీ ఇప్పుడు నేను మూడోసారి రావడం ఇక్కడికి. నేను మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చాను మాత్రం కూడా. మా అత్త వేరే చోటకి వెళ్దామంటే కాదు, ఇక్కడికన్నీ తీసుకొచ్చాను. దాని తగ్గట్టు ఉంటాయి ఇక్కడ చూడండి, చూపిస్తాను. ఇవన్నీ రేట్లు టాలీ చేయడం అయిపోయిందండి. ఇప్పుడు అండి ఇప్పుడు బేరం వెంట ఆడతారు మా అత్త ఆడిద్ది మా
ఇటు ఇది పెట్టబాకు బేరం.
అయ్యో
అయ్యొద్దా?
సరేనండి, ఇంక మొత్తానికి అయితే గుడ్లన్నీ తీసుకోవడం అయిపోయింది. ఇంకా ఆంటీ అన్నీ ప్యాక్ చేస్తున్నారు అనమాట. నాయి
ఎవరెవరు చూపి ఫస్ట్ నీ ఏమేమిటి?
నైటీలు, నాయి నైటీ, ఈ డ్రెస్,
ఇంకా
ఇదిగో వీటిలో బుజ్జి అయ్యి చెప్పు. బుజ్జి కదా రెండు సుబ్బు సుబ్బు అని
ఇవి నీవి.
ఓపెన్ చేయి.
చెప్పు.
నేను ప్యాంట్ పేరేంది?
ఈ కార్గోలో ఏమైనా ఏదో ఒకటి చెప్పా నువ్వు.
కార్బో.
ఏదో చెప్పంట.
ఇదేమో సొక్క. ఈ రెండు
ఇంకా నాకు కాదు, వాళ్ళ
లుంగి ఎవరికి? సుబ్బుకేనా? మా తమ్ముడికి.
మా మామయ్య మ్యాన్ మామకి.
మామయ్యలకి.
మా వాటికి దాంట్లో పెట్టా అంటే సంచిలో.
ఈ ప్యాంటు షర్ట్ ఏమో నాదండి, ఏమో బుజ్జి, ఇవి కూడా బుజ్జి అండి.
నువ్వు మాట్లాడు, నీ గొంతు బాగుంది.
అయితే ఈ రెండు మా ఒక బ్యాగ్లో పెట్టేస్తున్నాం, మిగతా ఏమో పెళ్ళికొడుకి ఒక బ్యాగ్లో పెడతాం ఇప్పుడు. అట్టగా ఎవరి వాళ్ళు సపరేట్గా పెట్టేస్తున్నాం, ఎందుకంటే ఇంటికి పోయిన తర్వాత మరి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఎవరి వాళ్ళకి ఉండటానికి.
చాలా పనులు అవుతాయి మళ్ళీ. ఎప్పుడు వెళ్ళాను వెళ్దాం.
ఆంటీ కొంచెం వచ్చి హెల్ప్ చేయండి ఇటు రండి ఆంటీకి.
అట్లకి వచ్చాం కదండి. ఇంక వచ్చేసి మా అన్నయ్య బట్టలు, ఏం పెళ్ళి, ఈ జీన్స్ అనమాట. ఏం మా బాబాయి, మా తమ్ముడి, ఈ మా అన్నయ్య అంతకు ముందు వచ్చి ఒకసారి తీసుకుందంట. ఇవి వాళ్ళు కూడా కలిపి పెట్టామంట జీన్స్ అవి ఉప్పు తీయడానికి.
ఓకే అండి, మొత్తానికి అయితే పెద్ద బడ్జెట్ అనేది ఇది 23K అయింది, 23,000 అయితే. దీన్ని ఎంత కట్ ఆఫ్ చేసామంటే ఇక్కడ రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయండి మా ఆంటీ గారి దగ్గర అయితే. మీకు ఈ షాప్ చూపించానా? చూపిస్తే జాయిన్ అండి చూడండి. మీకు మాటూరు వచ్చినప్పుడు ఇది గణమ రూట్ అంట. గణమ రూట్లో మీకు చూపిస్తాను చూడండి. దుర్గా డ్రెస్సెస్ అన్నాను కదా, కట్స్ అండ్ ఏదో ఉంది ఇంకోటి. ఆ రూట్లో ఇగో ఈ రూట్ వచ్చిన తర్వాత కొంచెం ఇటుపక్క వచ్చిన రైట్ సైడ్లో ఈ గొంతు ఉండిద్ది. ఈ గొంతు స్ట్రైట్కి వెళ్తే ఆ లాస్ట్ షాప్ అండి, శ్రీ దుర్గా డ్రెస్సెస్ అని. ఆంటీ గారు అయితే చాలా రీజన్. ఓకే అండి, మొత్తానికి అయితే డ్రెస్సెస్ తీసుకున్నాం. మీకు అడ్రస్ కూడా చెప్పాం కదా, మాటూరు అండి. మాటూరులో మన శ్రీ దుర్గా డ్రెస్సెస్ అది ఆ షో అది షాప్ అయితే ఆంటీ గారు అయితే మాకు చాలా రీజనబుల్ ప్రైజెస్ ఇస్తారు. మీకు ఇంటికి వెళ్ళిన తర్వాత డీటెయిల్గా ఎవరెవరికి ఏమేమి తీసుకున్నా అని చూపిస్తాను, ఓకేనా? ఇంకేం చెప్పాలి మీకు, ఇంక చెప్పడానికి ఏం లేదండి. ఇంకా ఇప్పుడు ఈ లగేజ్ అంతా తీసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు డీటెయిల్గా ఎవరికి ఎన్ని జతలు తీసుకున్నాం, ఏమేమి తీసుకున్నాం అందరి కలెక్షన్ చూపిస్తాం. మా ప్రస్తుతానికి అయితే రేట్ ఎంత ఏంటంటే ఓకే అండి, మొత్తానికి అయితే ఇది విషయం. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత డీటెయిల్ చూపిస్తాను, చెప్పిన చెబుతున్నాను. ఇంకా ఓకే,
మీరు ఉందండి మరి ఆ మాట మీరు కూడా అనొచ్చు, అట్ట కాదు నీకేం తెలుసు.
అదే ప్రస్తుతానికి అయితే మొత్తం తీసేసుకొని ఇంకా ఆటోలో వెళ్ళిపోతున్నాం అండి జాగ్రత్తగానే ఇంటికి.
నీకే.
ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను, ఓకేనా?